నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పలు విమానాల రాకపోకలు ఆలస్యంగా జరుగుతూ ఉన్నాయి. మరికొన్ని విమానాలు రద్దవుతూ ఉన్నాయి. మరికొన్ని విమానాలనైతే రీషెడ్యూల్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ ఎయిర్వేస్ కీలక ప్రకటన చేసింది. Kuwait Public Authority for Civil Aviation Airbus A three twenty మోడల్లోని అనేక భద్రతకు సంబంధించిన వ్యవస్థలను నవీకరణలు అవసరమని వరల్డ్ టెక్నాలజీ సర్కులర్ జారీ చేసిందని తెలిపింది. ప్రపంచంలోనే అత్యంత విస్తృతంగా ఉపయోగించే విమానాలలో ఒకటైన ఈ మోడల్ కోసం కార్యాచరణ భద్రతా స్థాయిని పెంచే లక్ష్యంతో అవసరమైన విధానాలతో ఈ అప్డేట్లు భాగమని చెప్పి పిఏసిఏ ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు స్పష్టం చేశారు. ఈ విధానాలు అమలు చేయడం వల్ల రాబోయే కాలంలో కొన్ని విమానాలు స్వల్ప జాప్యాలు లేదా రీషెడ్యూల్కు దారి చేయవచ్చని చెప్పి ఆయన తెలిపారు. ప్రయాణికులు, విమాన సిబ్బంది భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఉందని ఆయన నొక్కి చెప్పారు. పౌర విమానయాన రంగంలో అత్యున్నత స్థాయి భద్రత మరియు నాణ్యతను నిర్వహించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో ఇటువంటి చర్యలు తీసుకోవడం ఒక ముఖ్యమైన భాగమని ఆయన నొక్కి చెప్పారు. సంబంధిత అభివృద్ధిలో కువైట్ ఎయిర్వేస్ తన యొక్క అధికారిక సోషల్ మీడియా ఖాతా ద్వారా ఒక ప్రకటనలో తయారీదారుల సిఫారసుల ప్రకారం ఏ త్రీ ట్వంటీ విమానాలకు అవసరమైన సాఫ్ట్వేర్ అప్డేట్లను నిర్వహిస్తూ ఉన్నట్టు ధృవీకరించింది. ఈ నవీకరణలు విమాన ఆలస్యాలకు దారితీయవచ్చని, అందువల్ల కువైట్లో ఉన్న ప్రయాణికులు మరింత సమాచారం కోసం నూట డెబ్బై ఒకటి వన్ సెవెన్ వన్ అనే కస్టమర్ కేర్కు ఫోన్ చేసి, లేకపోతే కానీ మీరు టికెట్ తీసుకున్న తర్వాత ట్రావెల్ ఏజెన్సీలను సంప్రదించి మరింత సమాచారం తెలుసుకోవాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కువైట్ ఎయిర్వేస్ విమానంలో runway overrun prevention system install చేసి ఆపరేట్ చేయడం ప్రారంభించింది. అత్యున్నత భద్రతా వ్యవస్థ నిర్వహించిన మొదటి విమానయాన సంస్థలలో కువైట్ ఎయిర్వేస్ ఒకటిగా నిలిచింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ ఎయిర్వేస్లోని ఏ త్రీ ట్వంటీ ఎయిర్ బస్ విమానాలు ఏవైతే ఉన్నాయో వాటిలలో సాఫ్ట్వేర్ అప్డేట్ జరుగుతూ ఉండడం వల్ల విమానాలు అయితే ఆలస్యం అవుతూ ఉన్నాయి, రీషెడ్యూల్ చేయబడుతూ ఉన్నాయి. కాబట్టి విమాన రాకపోకల గురించి కువైట్లో విమాన ప్రయాణం చేసి ప్రయాణికులు గమనించగలరని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.